ఆడదాం ఆంధ్ర పోటీలను ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు లాంఛనంగా ప్రారంభించారు.
రొంపిచెర్ల మండలంలోని వివిధ గ్రామ పంచాయతీలోని సచివాలయ పరిధిలో ఆడుదాం ఆంధ్ర ఆటల పోటీలు మంగళవారం ప్రారంభమయ్యాయి. బాలుర ఉన్నత పాఠశాలలో పోటీలను చిచ్చిలి వారిపల్లి పంచాయతీ సర్పంచ్ అరుణమ్మ ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఎంపీడీఓ రాజేంద్ర, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో అరుణమ్మ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో యువతీ యువకుల్లో దాగి ఉన్న క్రీడలను గుర్తించి ప్రతిభను వెలికితీసేందుకు ప్రోత్సహించేందుకు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపట్టారని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా యువతీ యువకులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. వాలీబాల్, కబడ్డీ, క్రికెట్, ఖోఖో పోటీలు నిర్వహిస్తామని అన్నారు. గ్రామ, మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయిలో పోటీలు జరుగుతున్నాయని అన్నారు. ఆటల పోటీలు ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని, శారీరక దారుఢ్యాన్ని అందిస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ పురుషోత్తం రెడ్డి, సచివాలయ పరిధిలోని కార్యదర్శులు, సచివాలయ ఉద్యోగులు, స్థానిక ప్రజాప్రతినిధులు, వ్యాయామ ఉపాధ్యాయులు, పంచాయతీ కార్యదర్శి శివకుమార్, వైఎస్ఆర్సీపీ నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఆ, భద్రం భద్రం.
తగిలించుకున్నారు మా జాగ్రత్త.
పట్టుకో పట్టుకో.
ముని రే రే పట్టుకోనయ్యా. వాడు చూడు, వాడు పోయింది కదా, ఎందుకు పోతున్నారు?
పోరా పోరా ముందుకు పో.
పోవా, ఏం కాదు.
అంటే చెయ్యి అవుట్ చేయి, కొట్టా చేయి, కొట్టా చేయి.
రే శివ నేసేరా, ఏం కాదు. భయపడుతున్నారు కదా, చేసుకోండి రే.
పా పదాం బా, నేను వస్తాను.
రాజు భద్రం రాజా.
చూడు రాజా, చేస్తారా?